తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ అనుబంధ శ్రీ సుందరరాజస్వామి మందిరంలో వార్షిక అవతార మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కృష్ణస్వామివారి ముఖమండపంలో శ్రీ సుందరరాజస్వామివారిని విశేషంగా అభిషేకించారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో అభిషేకం నిర్వహించారు. తదుపరి శ్రీకృష్ణ స్వామివారి ముఖమండపంలో ఊంజల్ సేవ నిర్వహించారు. రాత్రి స్వామివారు పెద్దశేష వాహనంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు.
తిరుమలలో నానాటికి రద్దీ పెరుగుతోంది. రద్దీకి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ భక్తులు తరచూ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి కేంద్రం నుంచి కూడా కొన్ని అనుమతులు కావాల్సి ఉంది. తితిదే నుంచి వెళ్లిన ఏ ఏ వినతులు పెండింగ్లో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వేసవి సెలవులు ముగిసినా తిరుమలలో ఎడతెగని రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోతున్నాయి. ఆళ్వార్ ట్యాంక్ అతిథి గృహం వరకు క్యూ లైన్ పెరుగుతోంది. టోకెన్ లేని సర్వదర్శనం భక్తులకు స్వామివారి దర్శనానికి పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పడుతోంది. కంపార్ట్మెంట్లు క్యూ లైన్లలో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది, శ్రీవారి సేవకులు అల్పాహారం, పాలు, మంచినీరు పంపిణీ చేస్తున్నప్పటికీ దర్శనానికి ఎక్కువ సమయం పడుతూ ఉండటంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తుల సమస్యల పరిష్కారానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్న తితిదే కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తుల కోసం ఏర్పాటు చేసిన దివ్య దర్శనం టోకెన్ల జారీ కౌంటర్లలో మార్పులు చేసింది. గతంలో శ్రీవారిమెట్టు మార్గాన ఉన్న కౌంటర్లను తాత్కాలికంగా అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోకి మార్చారు. అయితే శాశ్వత ప్రాతిపదికన శ్రీనివాస మంగాపురం ఆలయానికి తరలించే అవకాశాలున్నాయి. అక్కడ ఈ కౌంటర్లను ఏర్పాటు చేయడానికి టీటీడీ అధికారులు ఇదివరకే సన్నాహాలు చేపట్టారు. శ్రీనివాస మంగాపురంలో టోకెన్ల కౌంటర్ను ఏర్పాటు చేయడానికి భారత పురావస్తు శాఖ నుంచి అనుమతిని తీసుకోవాల్సింది. తితిదే నుంచి పురావస్తు శాఖ నుంచి అనుమతి కోరుతూ తితిదే లేఖ రాసింది. కానీ అనుమతి ఇంకా రావాల్సింది. అలాగే కొండపై వివిధ తీర్థాల దర్శనానికి పది ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నాయి. భక్తుల రద్దీకి ఇవి ఏమాత్రమూ సరిపోవడం లేదు. పర్యావరణ హిత వాహనాల ఆవశ్యకత ఎంతో ఉంది. ఈ మేరకు కేంద్ర మంత్రి కూడా వాహనాలు అందిస్తామని తితిదే చైర్మన్కు హామీ ఇచ్చారు. సాధ్యమైనంత త్వరగా తిరుమలకు ఎలక్ట్రిక్ వాహనాలు అందాల్సి ఉంది. ఇక తాజాగా జరిగిన తితిదే బోర్డు సమావేశంలో తిరుపతి విమానాశ్రయంపై చర్చ జరిగింది. తిరుపతి విమానాశ్రయానికి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు పెట్టాలనే ప్రతిపాదనపై త్వరలో సెంట్రల్ ఏవియేషన్ విభాగానికి లేఖ రాస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. అలాగే కేంద్రం నుంచి అనుమతులు రాగానే తిరుమల తిరుపతి వైభవం ఉట్టిపడేలా విమానాశ్రయ ఆధునికీకరణ పనులు ప్రారంభిస్తామన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా అటు కేంద్రం నుంచి కూడా పూర్తి సహకారం లభిస్తే భక్తులకు మరింత సౌకర్యంగా ఉంటుంది. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు అమ్మవారికి నిర్వహించిన పరిణయోత్సవం వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా అమ్మవారి పుట్టినిల్లైన వడ్డిపాలెంలోని రేణుకా ఎల్లమ్మ ఆలయం నుంచి పసుపు కుంకుమ ఊరేగింపుగా తీసుకువచ్చి వేద పండితులతో మాంగళ్యధారణ ఘట్టం నిర్వహించారు. అమ్మవారి కళ్యాణాన్ని వేలాది మంది భక్తులు తిలకించి తన్మయులయ్యారు. అగ్నిగుండంలో కొబ్బరి వేసి వారి భక్తిని చాటుకున్నారు. విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. జ్యేష్ఠమాసం సందర్భంగా అమ్మవారికి ఆలయ అర్చకులు అభిషేకాలు, హారతులు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు.
శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో సామూహిక అక్షరాభ్యాసం జరిగింది. ప్రతి ఏడాది పాఠశాలల ప్రారంభానికి ముందు నిర్వహించటం ఆనవాయితీ. గురుదక్షిణామూర్తి సన్నిధిలో కలశ స్థాపన చేసి స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించారు. పలకలు, బలపాల కిట్లను అందజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు.
శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామివారి వార్షిక తిరునాళ్లు ఈ నెల ఇరవై ఏడున ప్రారంభం కానున్నాయి. తిరునాళ్ల గోడపత్రికలను స్థానిక శాసనసభ్యుడు బొజ్జల వెంకట్ సుధీర్ రెడ్డి తదితరులు శ్రీ మేధాదక్షిణామూర్తి సన్నిధానంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఆలయ అధికారులు, వేద పండితులు పాల్గొన్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయదేవేర్లతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో యోగాపై అవగాహన సదస్సు నిర్వహించారు. యోగాంధ్ర వేడుకల్లో భాగంగా ఆలయ అర్చకులతో పాటు ఐదు వందల మందికి పైగా ఉత్సాహికులు ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ భరత్, బీజేపీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్ తదితరులు పాల్గొన్నారు. ఇరవై ఒకటిన విశాఖలో జరగనున్న యోగా డేకి ప్రతి ఒక్కరూ రావాలని పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా శివంపేట మండలం గూడూరులోని శ్రీ గురుపీఠంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున గవ్యాంత పూజ, వాస్తు పూజ నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వేదమంత్రాల నడుమ జలాధివాసం, క్షీరాధివాస క్రతువులు కొనసాగాయి. ధాన్యాధివాసం, మూర్తి హోమం, శాంతి హోమం నిర్వహించారు. అనంతరం పుష్పాధివాసము, ఫలాధివాసం, వస్త్రాధివాస క్రతువులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుపీఠం ట్రస్టు చైర్మన్ జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ దంపతులు, గుంటూరు విశ్వమందిరం పీఠాధిపతులు విశ్వయోగి శ్రీ విశ్వంజీ పాల్గొన్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ షిరిడి సాయి బాబా మూర్తుల ప్రతిష్టాపనోత్సవంలో పాల్గొన్న భక్తులు పరవశులయ్యారు.